ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ షిర్డీ సాయిబాబా జీవిత చరిత్రము రెండవ అధ్యాయము. ఈ పుణ్యభూమి పరదేశీయుల పాలనలో ఉండగా హైదరాబాదును రాజధానిగా చేసుకుని నిజాం ప్రభువుల పరిపాలనలో గల నైజాం రాష్ట్రం దాదాపుగా ప్రస్తుత మహారాష్ట్రలో గల ఔరంగాబాదుపై వరకు వ్యాపించి ఉండేది. ఈ నైజాం రాష్ట్రంలో గల అతి చిన్న గ్రామం పత్రి. పేరుకు తగినట్టుగా ఎటు చూసినా పచ్చని పైర్లతో, పైరు పంటలతో నిండిన సహజ ప్రకృతి సంపద ఆనాటి గ్రామ వాతావరణంలో గల నిర్మల ప్రశాంతత పవిత్ర వాతావరణానికి అద్దం పట్టినట్టుగా ఉండేది ఆ చిన్న పల్లెటూరు. చల్లని పిల్లల గాలితో కూడిన పైరుగాలు శరీరాన్ని తాకి గిలిగింతలు పెడుతుంటే పరవశించే శరీరాలు భావుకులను భక్తిభావంతో వాటంతట అవే లాక్కెళ్లేవి. ఊరుని ఆనుకుని సాగే చిన్న నది పాయలోని స్వచ్ఛమైన నీరు పవిత్ర జలం, పవిత్ర జల గంగాజలం వలె సర్వరోగ నివారిణి, సర్వశక్తి ప్రదాయిని ఉండేది. ఈ గ్రామంలో గంగాబావజుడు, దేవగిరి అమ్మ అనే పుణ్య దంపతులు అతి పవిత్ర జీవితం గడుపుతూ ఉండేవారు. వీరు నిర్మలమైన ప్రశాంతత మనసుతోనూ కల్లా కపట మెరగని విధంగాను తమకున్న దానితో తృప్తి చెందుతూ అన్యోన్య ప్రేమానురాగాలతో జీవితం గడుపుతూ ఉండేవారు. వీరికి స్థిరచర ఆస్తులేమీ లేవు. గంగాబావజుడు నదిలో పడవను నడుపుతూ దాని మీద వచ్చే ఆదాయంతో సంసారాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. ధనం విషయంలో ఈ దంపతులిద్దరూ నిరుపేదలైన అజ్ఞాత ధనాలైన తృప్తి, శాంతి, సహనము, ఓర్పు, నేర్పు, నీతి, నిజాయితీ మొదలైన సద్గుణాలతో వీరు చాలా గొప్పవారు. గంగాబావజ్యుడు శివుణ్ణి, దేవగిరి అమ్మ గౌరీదేవిని పూజిస్తూ ఉండేవారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా వీరింటిలో పార్వతీ పరమేశ్వరులకు నిత్య పూజ జరగవలసినదే. పూజ పూర్తి కానిదే గంగాబావజ్యుడు పడవ ఎక్కేవాడు కాదు. దేవి పూజ చేయనిదే దేవగిరి అమ్మ ఇంటి పనులు ప్రారంభించేది కాదు. అది దేవులైన పార్వతీ పరమేశ్వరులు తమ ఇంటిలో తమతో పాటు ఉంటారని, తమను ప్రతిక్షణం రక్షిస్తూనే ఉంటారని ఆ దంపతుల విశ్వాసం. ఈశ్వరుడు వారికి ఇచ్చిన దానితో తృప్తి చెంది సుఖ జీవితాన్ని సాగిస్తున్నారు. ఆ దంపతులిద్దరూ చాలా కాలం దాంపత్య జీవితం గడిపినా వారికి పిల్లలు పుట్టలేదు. పిల్లలు కలగడం లేదు. తమ ఆరాధ్య దేవత అయిన పార్వతీ పరమేశ్వరుని ఆరాధిస్తూ ఉండేవారు. ఒకనాడు కైలాసంలో పరమశివుడు పార్వతితో, దేవి, నేను భూమాతకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం భూమి మీదకు వెళ్లి జన్మించవలసిన అవసరం ఉన్నది. ఆ సమయం దగ్గర పడుతున్నదని అంటాడు. అందుకు పార్వతీదేవి, ప్రభు, ఈసారి నేను కూడా మీతో భూమిపై